చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు మనకున్నటువంటి పసుపులో ఇక్కడ పురుగు మందు, అదేవిధంగా తెగుళ్ళ మందును తీసుకురావడం జరిగింది. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా వాటిని పసుపులో స్ప్రే చేద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నేను హెలీప్రోను తీసుకువచ్చాను. ఈ హెలీప్రోలో వచ్చేసి క్లోరాంత్రినిపోల్ అనేది ఉంటుంది. ఈ క్లోరాంత్రినిపోల్ అనేది 18.5% అనేది ఉంటుంది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, దాంతోపాటు మనం తీసుకొచ్చినటువంటి తెగుల మందు జోక్సీ టాప్ను తీసుకొచ్చాము. జోక్సీ టాప్ ఇది ఫంగిసైడ్ అంటాము. దీన్ని శిలీంద్రకారిణి లేదా తెగుల నివారించేది అంటాము. జోక్సీ టాప్ మనము ఈ రెండింటిని ఈరోజు పసుపులో స్ప్రే చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము పసుపులో అన్ని రకాల పురుగులను, కీటకాలను నిర్మూలించడానికి నేను తీసుకువచ్చింది హెలీప్రోను తీసుకువచ్చాను. దాంతో పాటుగా పసుపులో అన్ని రకాల తెగుళ్ళను చంపడానికి నేను జాక్సీటాప్, అజాక్సిస్ట్రోబిన్ 18.2%, అదేవిధంగా డైఫినోకొనజోల్ 11.4% ఎస్సీని తీసుకువచ్చాను మిత్రులారా. దీంతోపాటు హెలిప్రో క్లోరాంత్రినిపోల్ 18.5% WW ఎస్సీని తీసుకొచ్చాను. ఈ క్లోరాంత్రినిపోల్ హెలిప్రో అనేది పురుగు మందు. దాంతోపాటు అన్ని రకాల తెగుల, దుంపకుళ్ళు, వేరుకుళ్ళు నివారించడానికి, మర్రాకు రోగం నివారించడానికి జోక్సీ టాప్ను తీసుకువచ్చాను రైతు మిత్రులారా. ఈ జోక్సీ టాప్ మరియు హెలిప్రోల మిశ్రమంను మనం ఈరోజు పసుపులో స్ప్రే చేయడానికి కొరకు మనం రావడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, హెలిప్రోలో వచ్చేసి క్లోరాంత్రినిపోల్ 18.5%, తర్వాత జాక్సీ టాప్లో అజాక్సిస్ట్రోబిన్ డైఫెనోకొనజోల్ అనేది ఉంటుంది. ఈ రెండింటిని మనం పసుపు పంటలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే పసుపులో వచ్చే అన్ని రకాల కీటకాలు, అన్ని రకాల పురుగులు, అన్ని రకాల తెగుళ్ళు, అన్ని రకాల మర్రాకు రోగం, అడుగు రోగం, దుంపకుళ్ళు రోగం, తాటాకు తెగులు ఇలాంటి అన్నిటినీ కూడా మనము పసుపులో నివారించవచ్చు రైతు మిత్రులారా. కాబట్టి మనకున్నటువంటి పసుపు పంటలో ఈరోజు స్ప్రే చేయడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, మనం తీసుకొచ్చింది జాక్సీ టాప్ను తీసుకొచ్చాము. దీంట్లో అజాక్సీ స్ట్రోబిన్ డైఫెనకొనజోల్ అనేది ఉంటుంది. ఇది తెగుళ్లను నివారిస్తుంది, దుంపకులు నివారిస్తుంది, అడుగు రోగాన్ని నివారిస్తుంది, మర్రాకు రోగాన్ని నివారిస్తుంది, పసుపులో వచ్చే అన్ని రకాల తెగులను నివారిస్తుంది రైతు మిత్రులారా. ఇది ఒక ఎకరానికి మనం 500 ml చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. దీంతో పాటు హెలిప్రోను తీసుకొచ్చాము. దీనిలో క్లోరాంత్రినిపోల్ 18.5% అనేది ఉంటుంది రైతు మిత్రులారా. ఇది పసుపు పంటలో వచ్చే అన్ని రకాల ఈగలను, దోమలను, కీటకాలను, పురుగులను, అన్ని రకాల పురుగు కీటకాలను నశింపజేస్తుంది రైతు మిత్రులారా. దీంట్లో క్లోరాంత్రినిపోల్ 18.5% ఉంటుంది. ఇది ఒక ఎకరానికి మనం 60 ml చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనం పసుపు పంటలో వచ్చే మర్రాకు రోగం, అడుగు రోగం, దుంపకులు రోగం, వేలుకుళ్ళు రోగం, తాటాకు రోగం ఇలాంటి అన్ని తెగులను, అదేవిధంగా అన్ని రకాల పురుగులను, కీటకాలను, దోమలను, ఈగలను అన్నిటినీ చంపడానికి హెలిప్రోను తీసుకువచ్చాం మిత్రులారా. ఈ విధంగా పసుపులో మనం హెలిప్రో ఒక ఎకరానికి 60 ml చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. అదేవిధంగా మనం జాక్సీ టాబ్ను ఒక ఎకరానికి మనము 500 ml చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఈ విధంగా ఈ రెండింటిని మనం ఒక ఎకరానికి మనం కలుపుకొని ఒక ఎకరానికి 8 నుండి 10 స్ప్రే పంపులు కనుక చేసుకున్నట్లయితే పసుపులో వచ్చే అన్ని రకాల తెగులను, కీటకాలను నివారించవచ్చు. Please like, share and subscribe.